శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ ఆదివారం రోజున ఒక స్పెషల్ స్టోరీ మీ ముందుంచాలనుకున్నానండి. అది పుస్తకం హస్తభూషణం అని చెప్పి మనకి ప్రతీతి. రామాయణం, భాగవతం, భగవద్గీత ఇలాంటి గ్రంథాలు మన ఇళ్లల్లో ఎలా అయితే ఉండేవో, అలాగే పూర్వకాలంలో మన ఇంట్లో ఒక గ్రంథం ఉండేది, ఒక పుస్తకం ఉండేది. ప్రతి ఒక్కరి ఇంట్లో పుస్తకం ఉండేది. అదే శంకరనారాయణ డిక్షనరీ. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండేది. ఏదో ఒక పదానికి అర్థం తెలియకపోతే గబాలన మనం తీసి వెరిఫికేషన్ చేసుకునేవాళ్ళం. అలాగే నాన్నగారు కానీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ శంకరనారాయణ డిక్షనరీ. మరి ఈ రోజున ఆ శంకరనారాయణ డిక్షనరీ కథ కమామిషి ఏంటో ఒకసారి తెలుసుకుందాం. అంటే ఇంగ్లీష్ వాడు సప్త సముద్రాలు దాటి వచ్చేసాడు కదా. ముందు వ్యాపారం చేయటానికి, ఆ తర్వాత అధికారం చలాయించడానికి. వాడి భాష మనకి రాదు. వాడు గాడ్ is good అనేవాడు. మన వాళ్ళకి ఏంటంటే అది గాడిద గుడ్డులాగా అర్థమయ్యేది, వాడు గాడ్ is good అంటే. ఆ తర్వాత మనం రాజమహేంద్రి అని అనేవాళ్ళం. వాడికి అది రాజమండ్రిలా వినిపించింది, అదే స్థిరపడిపోయింది. మన మాట వాడికి అర్థమయ్యేది కాదు. అలాగే వాడి భాష మనకి బోధపడేది కాదు. అది మామూలే. ఏదో అలా సాగిపోతూ వస్తుంది కాలం. వ్యాపారం, పరిపాలన వాళ్ళ అవసరం కనుక ఆ తెల్లదొరలు ఒక్కొక్కరు తెలుగు పదాలను పట్టుకున్నారండి. డిక్షనరీలు తయారు చేయించారు. పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో విలియం బ్రౌన్ తొలి తెలుగు ఇంగ్లీష్ డిక్షనరీ తయారు చేశారు. దాన్నే మనం బ్రౌన్ డిక్షనరీ అని పిలిచేవాళ్ళం. ఆ తర్వాత పద్దెనిమిది వందల ఇరవై ఒకటిలో క్యాంబెల్ ఇలాంటిదే ఇంకో నిఘంటువుని తయారు చేశాడు. మన మాటలు వాడికి అర్థమయ్యాయి, కానీ వాడి మాటలు మనకు అర్థం కావాలి కదా, మరి అవసరం వాడిది. అందుకే జాన్ కార్నిక్ మారిస్ అనేవాడు ఇంగ్లీషు తెలుగు డిక్షనరీ తయారు చేశాడు. ఆ తర్వాత ఫేమస్. సిపి బ్రౌన్ అందరికీ తెలుసు. సిపి బ్రౌన్ ద్వారా ఇంకో డిక్షనరీ పద్దెనిమిది వందల యాభై రెండులో, అంటే అప్పుడు ప్రథమ స్వాతంత్ర సంగ్రామానికి సరిగ్గా ఐదేళ్ల ముందనమాట, ఓ డిక్షనరీ తయారు చేయించాడు. బ్రౌన్ డిక్షనరీ అని ఆ రోజుల్లో పిలిచేవాళ్ళు. చాలామంది తెల్ల అధికారులు దుభాషీలను పెట్టుకున్నారు, అంటే ట్రాన్స్లేటర్స్ని. దుభాషీలు అంటే ట్రాన్స్లేటర్స్ అందరికీ తెలుసు కదా. దుభాషి అనేది ఎక్కడొచ్చిందంటే ద్విభాషి దగ్గర నుంచి దుభాషి అనే మాట వచ్చిందండి. అంటే అటుది ఇటు, ఇటుది అటు వివరించి చెప్పగలవారు వాళ్ళు. కానీ అందరికీ అంత దృశ్యం ఉండేది కాదు కదా. వీళ్ళు ముక్కస్య ముక్కానువాదం చేసేవాళ్ళు. మక్కికి మక్కి అంటమే, అట్లాగే ముక్కస్య ముక్కానువాదం అన్నమాట. ఉదాహరణకి గుడిమెట్ల బంగారయ్య అంటే టెంపుల్ స్టెప్స్ గోల్డెన్ ఫాదర్ అని తర్జుమా చేసేవాళ్ళు. అలాగే పత్తికొండ నాగప్ప అంటే కాటన్ మౌంటైన్ కోబ్రా ఫాదర్ అని, తోటకూర అంటే గార్డెన్ టు కమ్ అని చిత్ర విచిత్రంగా భాషను అనువదించే వారండి, అనువదించేవారు. అలాంటి సమయంలో తెల్లోడి భాషను తెల్లోడి కన్నా తేట తెల్లంగా నేర్చుకొని ధారాళంగా మాట్లాడేయటం అంటే మాటలు కాదండోయ్. ఇంకా ఇంగ్లాండ్కు పోయి ఉన్నత విద్య నేర్చుకోవటం వంటివి అలవాటు కాలేదు. అలాంటి రోజుల్లో తెల్లోడే తెల్లబోయేలాగా, విస్తుపోయేలాగా ఇంగ్లీషు మాట్లాడేవాడికి బోల్డ్ అంత డిమాండ్ ఉండేది నిజంగా. అలాంటి వాడే మన నాయకుడండి ఆ రోజుల్లో. అతగాడు మరెవరో కాదండి, ఆయన గారి పేరు పావులూరి శంకరనారాయణ శ్రేష్ఠి. సొంతూరు నెల్లూరు, కానీ మద్రాసులో స్థిరపడిపోయాడు. తండ్రి రామానుజన్ చెట్టి నుంచి ఇంగ్లీష్ నేర్చుకున్నాడండి మన శ్రేష్ఠి గారు, శంకరనారాయణ శ్రేష్ఠి గారు. తండ్రిలాగానే దుభాషి అయ్యాడు. తండ్రి మరి గంజాంలో రస్సేల్ అనే తెల్లదొరకు దుభాషిగా పనిచేసేవాడు. అలాగే ఈయన విజయనగరం మహారాజా, జయపురం మహారాజా, పిఠాపురం కొన్ని నూజివీడు జమీందారీ కుటుంబాల పిల్లలకు ఇంగ్లీషు చదువులు కూడా చెప్పాడు మనవాడు. ఆ తర్వాత మద్రాసు ప్రెసిడెన్సీ కాలేజీలో లెక్కల మాస్టర్గా పనిచేశాడండి.
మద్రాసు విశ్వవిద్యాలయంలో పరీక్షాధికారిగా కూడా పనిచేశాడు. అంటే తన జీవిత కాలంలో ఆయన తమిళనాడు రాజధాని మద్రాసు, ఒరిస్సాలోని గంజాం, జయపురం, మన రాష్ట్రంలోని విజయనగరం, పిఠాపురం, నూజివీడు, నెల్లూరు, కేరళలోని కొచ్చిన్లను సందర్శించాడన్నమాట. ఆ రోజుల్లోనే ఆయన ఉద్యోగాల కోసం ఊరు వదిలి వెళ్ళినటువంటి మహాసాహసి, అంటే అడ్వెంచర్ అన్నమాట ఆ రోజుల్లో చేశాడు. రాచబిడ్డలకు చదువులు చెబుతున్నప్పుడే ఆయన వారి సౌలభ్యం కోసం ఇంగ్లీష్ పదాలు, వాటి తెలుగు పదార్థాల జాబితాను, వాటి తెలుగు అర్థాల జాబితాను తయారు చేశారండి. తర్వాత దాన్ని వ్యవస్థీకరించి తెలుగువాడు తయారు చేసిన తొలి ఇంగ్లీషు తెలుగు డిక్షనరీని తయారు చేశారు. అంతేకాదండి, ఆయన తమిళ ఇంగ్లీషు, ఇంగ్లీషు తమిళ డిక్షనరీలను కూడా తయారు చేశారు. సుమారు పంతొమ్మిది వందల ప్రాంతంలో తెలుగు ఇంగ్లీషు డిక్షనరీ కూడా తయారు చేసేసాడు. తన అవసరం కోసం ఇంగ్లీష్ వాడు తయారు చేసినవి కాకుండా మన అవసరం కోసం మనవాడు తయారు చేసిన మొట్టమొదటి డిక్షనరీలు ఇవేనేమో. ఆయన తయారు చేసిన తెలుగు డిక్షనరీ పద్దెనిమిది వందల తొంభై ఏడులో ప్రచురితమైంది. దాని పేరే శంకరనారాయణ డిక్షనరీ. ఇది ఎయిటీన్ నైంటీ సెవెన్లో ప్రచురితమైందండి. అప్పటి నుంచి ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకున్నటువంటి వారందరికీ కూడా శంకరనారాయణ డిక్షనరీ ఆధారం అయిపోయింది. అందరికీ ఆధునిక వేదం అయిపోయింది. అది ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఒక పూజనీయం అయిపోయింది, స్పర్శనీయం అయిపోయింది. ఏమాత్రం ఇంగ్లీష్కి తెలుగు అర్థం కావాలన్నా, అలాగే తెలుగుకి ఇంగ్లీష్ అర్థం కావాలన్నా వెంటనే అరలో ర్యాక్లో ఉన్నటువంటి శంకరనారాయణ డిక్షనరీని టక్కున తీసుకొని చూసేసుకుండేవాళ్ళం మనం ఆ రోజుల్లో. ఆయన బతికుండగానే ఐదు ముద్రణలకు నొచ్చుకుందండి ఈ శంకరనారాయణ డిక్షనరీ. ప్రతి ముద్రణకి కొత్త పదాలు జోడయ్యాయి. ఆయన పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రాంతంలో పాపం చనిపోయారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఏడులో గిడుగు సీతాపతి గారు, అలాగే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో చిలుకూరి నారాయణరావు గారు, తర్వాత వేదం లక్ష్మీనారాయణ గారు కొత్త కొత్త పదాలను జోడించారు ఈ డిక్షనరీకి.
పంతొమ్మిది వందల యాభై మూడులో నారాయణ అయ్యర్ దీనిని పరిష్కరించారండి. ఇలా ఎయిటీన్ నైంటీ సెవెన్ నుంచి, అంటే పద్దెనిమిది వందల తొంభై ఏడు నుంచి పంతొమ్మిది వందల యాభై మూడు వరకు పదకొండు సార్లు పునర్ముద్రణ పొందిందండి ఈ శంకరనారాయణ డిక్షనరీ. ఈ డిక్షనరీ కోస్తా జిల్లాల్లో ఇప్పటికీ కూడా ఉపయోగిస్తూనే ఉంటారు. ఎవరి ప్రతి ఒక్కళ్ళ ఇళ్లలో కూడా శంకరనారాయణ డిక్షనరీ ఉంటుంది. ఈ డిక్షనరీనే మనకి కోస్తా జిల్లాలో ప్రామాణికంగా తీసుకుంటూ ఉంటారు. తరతరాల విద్యార్థులకు ఇది హస్తభూషణంగా నిలిచిపోయిందండి. మరి అట్లాగే అనుమానం వస్తే చాలు ఆ పుస్తకం తీస్తారు, తమ అనుమానాలను నివృత్తి చేసుకుంటూ ఉంటారు. అంత ప్రజా అంత ప్రజాదరణ ఉందండి మన శంకరనారాయణ డిక్షనరీకి. రెండు వేల నాలుగు అక్టోబర్లో విజయవాడకు చెందిన విక్టరీ పబ్లిషర్స్ దీన్ని మళ్ళీ పునర్ముద్రించారు. ఆగస్టు రెండు వేల ఐదు నాటికి మలిముద్రణ అవసరమైంది. మళ్ళీ రెండు వేల ఆరు రెండు వేల ఏళ్లలో కూడా పునర్ముద్రించాల్సి వచ్చింది. ఈ నిఘంటువు ప్రజాదరణకు ఇదే నిదర్శనం. ఇంతకన్నా కావాల్సింది ఏముందండి? కోస్తా తమిళనాడులో ఆంగ్ల భాష నేర్చుకోవటంలో శంకరనారాయణ పాత్ర అనన్య సామాన్యం. ఆయన పేరుతోనే ఆయన వ్రాసిన డిక్షనరీ పేరొందింది. ఇప్పటికీ శంకరనారాయణ డిక్షనరీ అంటే ఒక ప్రామాణికమే, ఒక మార్గదర్శకత్వం మార్గదర్శకమే. పావులూరి శంకరనారాయణ శ్రేష్ఠి ఇప్పుడు లేరు. మరి ఆయన పోయి దాదాపు తొంభై ఏళ్ళు దాటిపోయింది. కానీ లక్షలాది మంది విద్యార్థులు ఆంగ్ల పదం విషయంలో అనుమానం రాగానే శంకరనారాయణ అని స్మరించేసేసి ఆయన డిక్షనరీ చూసేసుకుంటారు. ఇప్పటికి కూడా చాలామంది ఇళ్లలో మనకి చూసుకుంటే కనుక శంకరనారాయణ డిక్షనరీ కంపల్సరీగా ఉంటుంది. డిక్షనరీతో చాలా అవసరాలు ఉన్నాయి. ఇప్పుడు అసలు పుస్తకాలే పట్టుకోవట్లేదు మనం. సెల్ ఫోన్లోకి వెళ్ళిపోయో, సిస్టంలోకి వెళ్ళిపోయో గూగుల్ అమ్మ తల్లిని ఆశ్రయిస్తే వెంటనే బోల్డ్ అర్థాలు వస్తున్నాయి. ప్రతి పదానికి, ఒక ఇంగ్లీష్ పదానికి తెలుగు కావాలన్నా, తెలుగు పదానికి ఇంగ్లీష్ కావాలన్నా, వీటన్నిటికీ మూలాధారం గూగుల్ తయారు చేసేటువంటి ఆ క్రోడీకరణ ఇవన్నీ కూడా శంకరనారాయణ డిక్షనరీని మార్గదర్శకంగా తీసుకొని ఎంపిక చేసుకొని మరి గూగుల్ వాళ్ళు కూడా తయారు చేస్తున్నారని చెప్పుకుంటుంటే అది మనకి గర్వకారణమే కదా తెలుగు వాళ్ళకి. మన తెలుగువాడు ఒకడు అత్యద్భుతంగా మరి అనర్గళమైనటువంటి విద్యను తన సొంతం చేసుకొని ఒక శంకరనారాయణ అనే పేరుతో డిక్షనరీ తయారు చేయటం చాలా గొప్పతనం కదా. మరి ఈ రోజున శంకరనారాయణ డిక్షనరీ గురించి మనం ఆసక్తికరంగా కొన్ని విషయాలు గ్రహించాము. స్వస్తి భవదీయుడు Naarumanchi.